Hi, hello, welcome back to S S V N A G A P R A S H A. Yes, పర్యావరణాన్ని పరిరక్షించడానికి సాదా సీదా కుటుంబాల్లోని మనం ఇంకా ఎలాంటి టిప్స్ వాడటం, ఎలాంటి టిప్స్ అమల్లో పెట్టుకోవడం వల్ల పరిరక్షించవచ్చు అనే అంశాన్ని ఇప్పుడు చూద్దాం. సరే, నూనె, టిఫిన్స్, కూరలు, పండ్లు, పువ్వులు ఇవన్నీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మరొక ముఖ్యమైనది ఏమిటండి అది?
హాయ్, హలో, అందరికీ నమస్తే, శుభోదయం.
ప్రొవిజన్స్, వెచ్చాలు. కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు, రాగులు, పల్లీలు, బియ్యము, బెల్లము, పంచదార, ప్రతిదీ కవర్ ప్లాస్టిక్ కవర్స్లోనే సూపర్ మార్కెట్స్లో ఉంటుంది.
Welcome back to S S V N A G A P R A S H A, మన ఎక్సలెంట్ ఛానల్ ఎప్పటికప్పుడు వైవిధ్యమైన అంశాలతో మీ ముందుకు వస్తూ ఉంటుంది కదా మన ఛానల్. ఇవాళ నేను ఎంచుకున్న అంశం ఏంటంటే అండి, పర్యావరణ పరిరక్షణ.
లేదా షాపులకి వెళ్ళి కొనుక్కున్నా కూడా వా షాపుల వాళ్ళు కూడా ప్లాస్టిక్ కవర్స్లోనే వేసిస్తున్నారు.
ఈ పదం వినగానే అబ్బో ఇది మనం చేయగలిగింది కాదు, గవర్నమెంట్ పూనుకోవాలి, ఇది మన వల్ల కాదు, లేదంటే ఈ పెద్ద పెద్ద సంస్థలు ఇలాంటివేవో చెయ్యాలి అని మనం అనుకుంటూ ఉంటాం అందరం.
ఇదివరకు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ మెట్రోపాలిటన్ సిటీస్లండి. నేను ఎందుకు మెట్రోపాలిటన్ సిటీస్ అంటున్నానంటే ఏదో చిన్న చిన్న ఊళ్ళు పల్లెటూళ్ళు కాదు,
చాలా కామన్ థింగ్ ఇది.
మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా షాప్స్కి వెళ్ళి కొనుక్కుంటుంటే కాగితంలో చుట్టిచ్చేవారు కదండి.
బట్ మనము యాజ్ అ నార్మల్ పీపుల్ మన ఇళ్లల్లోనే మనం డైలీ చేసుకునే పనుల విధానాలు చిన్న చిన్నగా మార్చుకుంటే పర్యావరణాన్ని ఎంతగానో పరిరక్షించవచ్చండి.
మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు అంటే మీ అందరికీ కూడా తెలుసనే కదా అర్థం. కానీ ఇప్పుడు ప్రతీదీ ప్లాస్టిక్ కవర్లోనే వస్తుంది కదా. ఇదివరకు పంచదార కూడా పేపర్లోనే చుట్టిచ్చేవాడు, ఇప్పుడు బియ్యం కూడా ప్లాస్టిక్ కవర్లో వచ్చేస్తుంది.
మనం కామన్గా చేసే పనుల్లో కొంచెం విధానాన్ని మార్చుకుంటే చాలు, మనం అందరం కూడా పర్యావరణానికి ఎంతో దోహదపడతాం.
అయితే మరి దీన్ని ఎలా నివారించాలి? ఇది ఒక పెద్ద సమస్య. నిజమే అండి, కూరలకైతే బ్యాగులు పెట్టుకుంటాం, ఈ వెచ్చాలకు పెట్టుకోలేం కదా. ఒక బ్యాగులో కందిపప్పును బియ్యం వేసుకురాలేం కదా, కందిపప్పును బెల్లం వేసుకురాలేం కదా.
అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే అండి, పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా అప్పటికి ప్యాకెట్ నూనెలు వచ్చినప్పటికీ చాలామంది ఈ గానుగకెళ్ళి లేదంటే నూనె ఎక్స్క్లూజివ్గా ఆయిల్స్ అమ్మే షాప్కి వెళ్ళి నూనెలు కొనుక్కునేవారు.
నిజమే, మరి ఏం చేయాలి? దీనికి ఏం చేయాలంటారు చెప్పనా అండి? ఒకేసారి కొనుక్కోవడం అలవాటు చేసుకోండి. అంటే అప్పుడు ఒక నెలకి మొత్తం కావలసిన సరుకులన్నీ ఒకేసారి కొనుక్కున్నాం అనుకోండి, మనం రెండు సార్లు మూడు సార్లు కొనుక్కుంటే రెండు మూడు ఒకే కందిపప్పు మూడు సార్లు కొనుక్కున్నాం అనుకోండి, నెలకి మూడు కవర్లు మన ఇంటికే వచ్చేస్తాయి.
అలా కొనుక్కోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఇంటి నుంచి ఒక పాత్ర పట్టుకుని వెళ్ళేవారు పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్లో. ఆ పాత్ర నీట్గా ఉందా లేదా చెక్ చేసి ఆ షాప్ అతను నూనె కావలసిన నూనె అందులో నింపి ఇచ్చేవాడు.
అదే ఒక్కసారి కొనుక్కుంటే ఒక్క కవరే మన ఇంటికి వస్తుంది. సో రెండు కవర్ల యూసేజ్ మనం తగ్గించిన వారం అవుతాం మనకు మన ఇంటికి.
కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామండి?
అలాగే బియ్యం ట్వంటీ ఫైవ్ కేజెస్, కొన్ని చోట్ల ట్వంటీ ఫైవ్ కేజెస్, కొన్ని చోట్ల ఫిఫ్టీ కేజెస్, కొన్ని చోట్ల సెవెంటీ ఫైవ్ కేజెస్ బస్తాలు ఉంటాయి కదండి.
అప్పట్లో మనం కొనుక్కున్న అదే ఆయిల్ ఇప్పుడు అన్ని ఆయిల్స్ ప్యాకెట్లో వస్తున్నాయి. సూపర్ మార్కెట్కి వెళ్ళి ప్యాకెట్ కొనుక్కుంటున్నాం.
మీ ఇంటికి ఫిఫ్టీ కేజెస్ బస్తా కొనేసుకోండి.
మన ఇంటి పక్కనే గానుగలు, చెక్క గానుగలు ఇప్పుడు వచ్చేసాయి.
సో అవి ఇప్పుడు అవి కూడా జనపనార బస్తాల్లో రావట్లేదండి, ఒక రకమైన ప్లాస్టిక్ లాంటి దాంట్లో వస్తుంది.
అయినా ఆ చెక్క గానుగకి వెళ్ళి మనం ఆయిల్ కొనుక్కోవడం లేదు. అథవా కొనుక్కున్నప్పటికీ వాళ్ళు కూడా కవర్లలో వేసి ఇచ్చేస్తున్నారు.
what ever it is, అది అన్అవాయిడబుల్ కదా మరి. సో దాన్ని కూడా రెండు సార్లు కొనుక్కున్నారనుకోండి, పాతిక పాతిక కిలోలుగా రెండు కవర్స్ అలాంటివి మన ఇంటికి వస్తాయి.
అలా కాకుండా మనం ఒక పాత్ర తీసుకుని వెళ్ళి ఆ పాత్రలో చెక్క గానుగ నుంచి నూనె తెచ్చుకుంటే మనము
ఒకేసారి యాభై కిలోలు కొనుక్కుంటే ఒక కవర్ తగ్గించిన వారం అవుతాం నెలకి.
ఆర్ఎల్స్ మీరు ఒకేసారి ఒక మూడు నెలలకో ఆరు నెలలకో సరిపడ్డది కొనుక్కున్నారనుకోండి, హ్యాపీగా చాలా కవర్స్ మీరు తగ్గించిన వారు అవుతారు.
అన్నెసెసరీ ఈ ఆయిల్ ప్యాకెట్ ప్లాస్టిక్ కవర్స్ని, అన్నెసెసరీ ప్లాస్టిక్ కవర్స్ కదండి ఇవన్నీ, వీటి యూసేజ్ తగ్గించిన వారం అవుతాం.
ఓకేనండి. అలాగే ఒక్కొక్కసారి కొన్ని వస్తువులు, ఫర్ ఎగ్జాంపుల్ పంచదార, బెల్లము, ఇలాంటివన్నీ మీరు ఎందులో అయితే నిల్వ చేసుకుంటారో ఆ డబ్బాలు డైరెక్ట్ పట్టుకెళ్ళండి, పట్టుకెళ్ళి వాటిలో తెచ్చుకోండి.
ఇది సింపుల్ టిప్. సరే, నూనెలు పక్కన పెట్టండి. కొంచెం కొంత ఆలివ్ ఆయిల్ అని ఇంకా రకరకాల నూనెలు ఏవైనా మిక్స్డ్ ఆయిల్స్ అలా కొనుక్కునేటప్పుడు ఇది సాధ్యపడదు అనుకుందాం.
ఇది కూడా ఒక మంచి సొల్యూషన్. అన్నీ అలా మన డబ్బాలు పట్టుకుని వెళ్ళలేం, కానీ సాధారణంగా పంచదార, బెల్లం అనేవి ఏ ఇంటికైనా కొంచెం కొంచెం కొనుక్కుంటారు కాబట్టి ఆ చిన్న చిన్న డబ్బాలు పట్టుకెళ్ళి అందులో పోయించి తెచ్చుకోండి. బెస్ట్ కంటే బెస్ట్ ఐటమ్, బెస్ట్ కాన్సెప్ట్ కదా. సో వెచ్చాల ద్వారా వచ్చే కవర్స్ని ఇలా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం పేపర్లు పట్టుకుని వెళ్ళలేము, వాడు కట్టి ఇవ్వలేడు షాప్ అతను. అలాగే ఇప్పుడు మనం సంచులు పట్టుకుని వెళ్ళలేము, మన ఇంట్లో వాడే డబ్బాలు పట్టుకెళ్ళలేము. కాబట్టి మన ఇంటికి వచ్చే వాడకం నంబరింగ్ని తగ్గించుకోవచ్చు. బాగుంది కదండి. ఇంకా మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే అండి, చాలా చక్కటి అంశం. ఆ అంశం గిఫ్ట్స్. ఆ గిఫ్ట్స్ గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను నేను. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను. ఇవన్నీ ఖచ్చితంగా మనం అందరం ఫాలో అవ్వగలం. ఇప్పుడు ఈ టిప్స్లోనే, ఈ వీడియోలోనే ఇంకొక విషయం ఏం చెప్తానంటే, ఈ నూనె క నూనె ప్లాస్టిక్ కవర్లు, అది అన్అవాయిడబుల్ అనుకోండి. నూనె ప్లాస్టిక్ కవర్లు, అలాగే పాల కవర్లు, అలాగే వెచ్చాల ద్వారా వచ్చే కవర్లు, ఇవన్నీ ఒక చోట స్టాక్లా పెట్టండి. ఏ రోజు ఎప్పటికప్పుడు డస్ట్బిన్లో వేసేయద్దలాగా ఒక స్టాక్లా పెట్టి ఒక నెల రెండు నెలలు అయ్యాక దాన్ని దాన్ని కట్టేసి, ఆ మొత్తం కవర్స్ అన్నిటినీ కట్టేసి ఒక బండిల్లా చేసి స్క్రాప్కి వేసేయండి. అప్పుడేంటంటే ఆ స్క్రాప్ వాళ్ళు ఈ ప్లాస్టిక్ కవర్స్ అన్నీ ఒక రకంగా డెస్ట్రాయ్ చేస్తారు, అలాగే పేపర్స్ అన్నీ ఒక రకంగా డెస్ట్రాయ్ చేస్తారు, ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ ఒక రకంగా డెస్ట్రాయ్ చేస్తారు. సో that అన్నీ ఒకేసారి ఒకే చోట డెస్ట్రాయ్ చేయబడతాయి. మీరు ఎప్పటికప్పుడు వాడగానే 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 మీ డస్ట్బిన్లో పడేశారనుకోండి, అది ఎప్పటికప్పుడు ఎక్స్ట్రా పొల్యూషన్ అవుతూ ఉంటుంది. ఒకే చోటికి వెళ్ళడం కష్టం కదా. తడి చెత్త పొడి చెత్త అనేది ఉంది తప్ప ప్లాస్టిక్ పేపర్స్కి సపరేట్ చెత్త చెత్త బుట్ట, ఇంకో దానికి చెత్త బుట్ట సపరేట్ చెత్త బుట్ట అని లేదు కదండి మన దగ్గర. అందుకని ఈ ప్లాస్టిక్ కవర్స్ అన్నీ ఇప్పుడు పొడి చెత్తలో వేస్తాం ప్లాస్టిక్ కవర్సు, ఆ పొడి చెత్తలోనే మనం ఇంకోటి ఏదో వేస్తాము, అప్పుడు అది ఇది కలిసిపోతుంది, సెగ్రిగేషన్ అవ్వదు, సెపరేషన్ అవ్వదు. సో మీరు అదంతా ఒక స్టాక్ లాగా ఒక బండిల్లా చేసి స్క్రాప్కి ఇచ్చేసేయండి.
దానివల్ల ఏదో మనకి లక్ష రూపాయలు వస్తాయని కాదండి. స్క్రాప్కి ఇచ్చేసారనుకోండి బండిల్లా చేసి, ఆ స్క్రాప్ అతను యాస్టీజ్ బండిల్ చక్కగా ఒకేసారి అక్కడెక్కడికో పంపించుకుంటారు, అక్కడెక్కడో డెస్ట్రాయ్ అవుతుంది. ఇది మరొక సింపుల్ చిట్కా. ఇంకా గిఫ్ట్స్ ద్వారా మనం ఎలాగ పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు యాజ్ అ కామన్ పీపుల్ అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please do watch, like, share, subscribe S S V N A G A P R A S H A.